హిందూ బంధువులందరికీ నమస్కారం అండి. బీజేపీలో సభ్యత్వం తీసుకోండి, ఈ దేశం మీద ప్రేమను పెంచుకోండి. ఎందుకంటే మనల్ని కాపాడేది, హిందువులను కాపాడేది బీజేపీ మాత్రమే. దయచేసి మీరందరూ కూడా double eight double zero double zero two zero two four ఈ నంబర్కి మిస్ కాల్ ఇవ్వండి. మీకు ఒక లింక్ వస్తుంది మెసేజ్ రూపంలో. ఆ లింక్ను ఓపెన్ చేసిన తర్వాత మీ నంబర్ ఎంటర్ చేయండి, ఓటీపీ వస్తుంది. ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత మీరు సభ్యత్వం తీసుకోవడం ఓకే అయిపోతుంది. కాబట్టి భారతదేశంలో ఉన్న ప్రతి భారతీయుడు, భారతదేశంలో దేశం మీద ప్రేమ ఉన్న ప్రతి ఒక్కరు కూడా బీజేపీ సభ్యత్వం తీసుకోండి. మనల్ని కాపాడేది బీజేపీనే. ఎందుకంటే ప్రతి కులాన్ని, ప్రతి మతాన్ని కూడా బీజేపీ కరోనా టైంలో కరోనా వ్యాక్సిన్ ఇచ్చి కాపాడింది, తినడానికి తిండిచ్చి కాపాడింది. అర్థమైందా? అదే ఈ పది సంవత్సరాలల్లో చూడండి, ఎంతో ఎత్తుకెదిగిపోయింది దేశం. ప్రపంచంలో మోడీ గారు ఎక్కడికో తీసుకుపోయారు భారతదేశాన్ని. గడిచిన డెబ్బై ఏళ్ళల్లో ఎక్కడికో లోపలికి పోయింది దేశం. అసలు దే మన భారతదేశాన్ని ఎవరు దేశినోడు కూడా లేడు అప్పటి వరకు. కాబట్టి మన మోడీ గారి నాయకత్వాన్ని బలపరచాలి, బీజేపీ సభ్యత్వం తీసుకోవాలి, బీజేపీని ఇంకొక యాభై ఏళ్ళ వరకు మనం పరిపాలన ఉంచాలని కోరుకుంటున్నాము. జై హింద్, జై భారత్.